bootla YouTube Channel ప్రేక్షకులందరికీ నమస్కారం. నన్ను ఆదరిస్తున్నటువంటి నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా విద్యార్థులకు, ఉపాధ్యాయులందరికీ కూడా నేను పేరు పేరున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత అభివందనలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ యొక్క భూమిపైన ఉండేటువంటి ప్రతి ప్రాణి కూడా జన్మనిస్తుంది తల్లి. తన జన్మకు కారణమవుతాడు తండ్రి. తండ్రి ఎంత కష్టపడ్డా కూడా తన పిల్లల బాగు కోసమే నిరంతరం శ్రమిస్తూ ఆయన చివరి శ్వాస వరకు కూడా ఆ యొక్క పిల్లల యొక్క క్షేమం కోరుకుంటాడు నాన్న. ఆ నాన్న గురించి చాలా మంచి గీతాన్ని రచించినటువంటి సాయి చందు ఈరోజు మన మధ్యన లేడు. వాళ్ళ నాన్న గురించి, వాళ్ళ నాన్న యొక్క గొప్పతనాన్ని గురించి పాట రూపంలో తెలియజేశాడు. మరి ఈరోజు నాన్న యొక్క గొప్పతనం, నాన్న మన చిన్ననాటి తనం నుంచి ఎంత కష్టపడి ఆయన కష్టాన్ని, ఆ కన్నీరును తన మనసులోనే దాచుకొని బయటికి కనిపించకుండా ఎన్ని బాధలు పడ్డా కూడా, ఎన్ని రోజులు అన్నం లేకున్నా కూడా మరి నాన్న మన ఎదుగుదలకు కృషి చేశాడు. అలాంటి నాన్నలందరికీ కూడా నేను ఈ సందర్భంగా ప్రత్యేక పాదాభివందనాలు తెలియజేస్తూ, మా నాన్నగారు నాకు చిన్నప్పుడు ఏదంటే అది కొనిచ్చింది. నేను ఏ ఆట వస్తువు కావాలన్నా కూడా పదవ తరగతి పాస్ అయితే ఒక క్యారమ్ బోర్డు కొనిచ్చిండు. ఇంటర్మీడియట్లో ఒక ఆయిల్ బ్యాట్, క్రికెట్ బ్యాట్ కొనిచ్చిండు. మా నాన్న నిజంగా గ్రేట్. మా నాన్న నాకు హీరో. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా, ప్రతి ఒక్క మనిషికి కూడా వాళ్ళ నాన్న హీరోని. అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, వాళ్ళ పిల్లలకు తండ్రే హీరో అవుతాడు. తండ్రి యొక్క బాటలోనే ప్రతి ప్రాణి కూడా, ప్రతి పిల్లవాడు కూడా నడుస్తాడు. తండ్రి ఒక ఆదర్శం. అతడు మంచివాడా చెడ్డవాడా పక్కన పెడదాం, మన జన్మ కారణమైనటువంటి వ్యక్తి. అట్లాంటి నాన్న గురించి, నాన్న గొప్పతనాన్ని గురించి ఈ సాయి చంద్ పాడినటువంటి, రచించినటువంటి ఈ పాటకు నేను ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మన ఛానల్లో నాన్న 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 అనేటువంటి పాటను ఒక్కసారి పాడడానికి ప్రయత్నం చేస్తా. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. బూట్ల యూట్యూబ్ ఛానల్ను త్వరగా నా మిత్రులు శ్రేయభిలాషులు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయ చేసుకోవాల్సిందిగా కోరుతూ మరి ఇప్పుడు ఒక చిన్న ప్రయత్నం. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట. మేము భూమి మీద పడ్డ వేలప్పుడు బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు, బారసాల చేసి గావురంగా చూసుకుంటావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. నీ వేలు పట్టుకొని నడక నేర్పినవు, నీ ఎదల మీద ఎత్తుకొని మురిసిపోయినవు, మంచి చెడ్డలన్నీ మాకు చెప్పినవు, మేము ఎదుగుతుంటే నువ్వు పొంగిపోయినవు, బుద్ధులెన్నో చెప్పినవు బుజ్జగించినవు, బుద్ధులెన్నో చెప్పినవు బుజ్జగించినవు, మేము చిన్న తప్పు చేసినా చిరునవ్వుతోనే మన్నించినవు. నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. కుటుంబ భారమంతా మోసుకొచ్చినవు, బాధ్యతకు మారు పేరైనవు, నీ కష్టమంతా కడుపులోనే దాచుకున్నావు, నీ కన్నీళ్లు కంటి రెప్ప దాటనీయలే, మేము ఒక్క పూట పస్తులుంటే చూడలేదయా. మేము ఒక్క పూట పస్తులుంటే చూడలేదయ్యా, నువ్వు ఎన్ని పస్తులున్నావో మాకు చెప్పలేదయ్యా. నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. మేము కోరుకున్నదేది కాదనలే, మా మనసును గాయపరచనీయలే, నీ ఎదల ఎన్ని బాధలున్నా గానీ నా క్షేమమే నువ్వు కోరుకుంటావు, నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెమేనయా, నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెమేనయా, త్యాగశీలి నాన్న నీకు పాదాభివందనాలయా. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఒక్కసారి మా నాన్నగారికి పాదాభివందనం తెలియజేస్తూ నాన్నలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you.